నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా స్థానిక ఎన్నికల సందర్భంగా చెన్నూరు మండలంలోని కిష్టంపేట డిగ్రీ కళాశాలలోని స్ట్రాంగ్ రూమ్స్ ను గురువారం డీసీపీ భాస్కర్ పరిశీలించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ ఎన్నికలు పారదర్శకంగా, ప్రశాంత వాతావరణంలో సజావుగా జరిగేలా అధికారులు అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
స్ట్రాంగ్ రూమ్లు అన్నారు కదా, ఇక్కడ నుంచి నేను ఇటు బ్యారికేడ్ పోయింది, అటు పైకి పోయేటోళ్ళని బంద్ చేసేసి.
ఇక్కడ ఒక ఐదు ఉంటాయి.
ఓకే,
అది స్టార్ట్ చేసినా కూడా ప్రిన్సిపల్ రూమును ఫోర్ రూమ్స్ అవుతాయి.
మీరు కౌంటింగ్ కౌంటింగ్కు వన్ డే బిఫోర్ హాలిడే ఇస్తారు కాబట్టి వన్ డే బిఫోర్ మీకు ఏ అయితే హాల్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉంటాయో ఆ నుంచి షిఫ్ట్ చేసుకొని మీరు ఏ దాంట్లో కౌంటింగ్లో అలా పెట్టుకోవచ్చు.
ఐదు కంటైనర్ రూమ్స్ లేవు సార్ ఆల్రెడీ.
ఇక్కడ సైడ్ ఉన్న అవి చేసుకుంటే చేసుకోండి. తర్వాత ఈ క్యారిడార్లలో ప్రాపర్ లైటింగ్, టెంపరీ పెట్టినా పెట్టినా ఏం లేదు, పైప్ లైన్ కొట్టుకోమని తర్వాత పీక్ చేసుకోమని, నో ప్రాబ్లం. ప్రాపర్ లైటింగ్, రూమ్లో కూడా ప్రాపర్ లైటింగ్, రెండు ట్యూబులు పెట్టేస్తే లోపల సైడ్లో అన్నిటికీ రూమ్లో లైటింగ్ పెడతాం. మనకు లైటింగే మెయిన్. పెట్టిన తర్వాత ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ ఈ విండోస్ ఉంది కదా, విండోస్ వాటర్ రాకుండా కొట్టేయండి. ఈ హోల్స్ ఉన్నాయి చూడు, ఈ హోల్స్ అన్నీ పూర్తి చేసేసి ఇవే ఉంటాయా ఇంకా మారుస్తారా?
మూడు ఇదే ఉంటుంది. కాకపోతే ఇక్కడ కడప కట్టేయాలి మనం.
ఇక్కడ ఇక్కడ కడప కట్టించేసి ఈ గ్యాప్ ఉండొద్దు, ఈ గ్యాప్ ఉండొద్దు.
ఉండదు.
ఓకే, గ్యాప్ ఉండొద్దు, ప్రాపర్ ఉంటే మనకు ఎలక్షన్ సరిపోతుంది. అంటే నేను ఇదేమో స్ట్రాంగ్ రూమ్ ఇక్కడ పెడతాము, మీరు కౌంటింగ్ ప్లానింగ్ హాల్స్ కావాలి మీకు. ఓకే, ఐదు హాల్స్ కావాలన్నప్పుడు మీరు ఈ రూమ్స్ తీసుకోవచ్చు, కింద ఆ మూడు రూమ్స్ తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎస్కార్ట్ తోటి ఒక ఎంపీటీసీ ఎంపీటీసీ ఒక ఎంపీటీసీ ఉంటుంది కదా, వాళ్ళ మీ ఏజెంట్స్ వస్తారు, పోలీస్ వస్తారు, ఇది ఓపెన్ చేస్తారు, ఆ బాక్స్ తీసుకొని వెళ్ళిపోతారు. ఓకే, మళ్ళీ లాక్ చేసేస్తారు. ఇప్పుడు సీసీ కెమెరాస్ మాత్రం ఈ క్యారిడార్ మొత్తం సీసీ కెమెరాస్ కవర్ కావాలి. ఈ బ్యాక్ ఉంది కదా, బ్యాక్ విండోస్ నుంచి అక్కడికి ఇక్కడికి సీసీ కెమెరాస్ కవర్ కావాలి. ఈ కింద ఎంట్రన్స్ ఉంది కదా, ఇది కారిడార్. అప్పుడు ఏం చేస్తామనంటే ఈ ఏరియా మొత్తం పెట్టేసి ఇక్కడ మనం బ్లాక్ చేసేస్తాం. ఇక్కడ పోలీస్ గార్డు పెడతాం. ఇక్కడ నుంచి ఇటు సైడ్ ఎవరు రాకుంటుంటారు, పిల్లలు ఫ్రీగా ఉంటారు. మీరు కింద పెట్టి ఆడాడ పెడితే పిల్లలు డిస్టర్బ్ అయిపోతారు. ఓకే.